Singers కూడా సినిమా ఇండస్ట్రీలో బాగానే సంపాదిస్తుంటారు. ఒక పాట పాడేందుకు కోట్లు తీసుకుంటున్న singers కూడా ఇప్పుడు ఉన్నారు. ప్రస్తుతం మన దేశంలో మూవీ ఇండస్ట్రీలో రెమ్యునరేషన్ పరంగా టాప్ ర్యాంకుల్లో ఉన్న singers ఎవరు అనేది ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రస్తుతం రెమ్యునరేషన్ ఎక్కువగా తీసుకుంటున్న singers ఎవరని అడిగితే చాలామంది శ్రేయా ఘోషల్, అరిజిత్ సింగ్ పేర్లు చెబుతుంటారు. కానీ అది రాంగ్ ఆన్సర్. సరైన ఆన్సర్ తెలియాలంటే ఈ కథనం చూసేయండి. ప్రముఖ గాయకురాలు లతా మంగేష్కర్ పంతొమ్మిది వందల అరవైవ దశకంలో పాడిన పాటలు ప్రజల మనస్సులు దోచుకున్నాయి. అయినా అప్పట్లో ఆమెకు అంతంత మాత్రంగానే రెమ్యునరేషన్ వచ్చింది. ఒకవేళ అవే రేంజు కలిగిన పాటలను ఆమె ఈ కాలంలో పాడి ఉంటే కోట్లు వచ్చి ఉండేవి. ప్రముఖ గాయకుడు మహమ్మద్ రఫీ పాటలకు నేటికీ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అప్పట్లో ఆయన ఒక పాటకు మూడు వందల రూపాయల చొప్పున తీసుకునేవారు. ప్రస్తుతం మన దేశంలోని చాలామంది ప్రముఖ గాయకులు ఒక్కో పాటకు పది లక్షలకు పైనే వసూలు చేస్తున్నారు. కొందరైతే కోట్ల రేంజ్కు చేరుకున్నారు. రెమ్యునరేషన్ పరంగా మన దేశంలో number one singer A R Rahman. ఈయన ప్రతి పాటకు మూడు కోట్ల దాకా తీసుకుంటున్నారు. భారతదేశంలోని సగటు సినీ singers తీసుకునే రెమ్యునరేషన్ కంటే ఇది దాదాపు పదిహేను రెట్లు ఎక్కువ. ప్రతి సంవత్సరం వీలైనన్ని తక్కువ సాంగ్స్ పాడాలని రెహమాన్ భావిస్తుంటారట. తక్కువ సాంగ్స్ పాడినా అవి బెస్ట్గా ఉండాలని ఆయన టార్గెట్ పెట్టుకుంటారట. ఎక్కువ రెమ్యునరేషన్ పెడితే కేవలం బిగ్ బడ్జెట్ ఉన్న నిర్మాతలు మాత్రమే తనను సంప్రదిస్తారనే ఆలోచనతో రెహమాన్ ఉంటారట. రెహమాన్ తన సాంగ్స్కు తానే మ్యూజిక్ కంపోజిషన్ ఇచ్చుకోవడానికి ఇష్టపడతారట. వేరొకరికి కంపోజిషన్ అప్పగించి తనను పాడమంటే మాత్రం మూడు కోట్ల ఛార్జీని ఆయన వసూలు చేస్తారట. ఇక అత్యధిక రెమ్యునరేషన్ పొందే ఇతర గాయకులు ఎవరంటే ప్రముఖ గాయకురాలు శ్రేయా ఘోషల్ ఒక్కో పాటకు ఇరవై ఐదు లక్షలు తీసుకుంటారట. సునిధి చౌహాన్ ఒక పాటకు ఇరవై లక్షల దాకా వసూలు చేస్తారట. అరిజిత్ సింగ్ కూడా ఒక సాంగ్కి ఇరవై లక్షలు తీసుకుంటారట. సోను నిగమ్ ఒక పాటకు పద్దెనిమిది లక్షల దాకా వసూలు చేస్తారు. సింగర్ దిల్జిత్ దోసాంజా కూడా పది లక్షలకు పైనే ఒక సాంగ్కు తీసుకుంటారట.